నేను గతంలో చాలా తనిఖీలో ప్రతి ఇయర్లో కూడా సభాధ్యక్ష స్థానంలో ఉండి మీ అందరూ కూడా ఇందులో భాగస్వాములైన ఆల్ అఫీషియల్స్ కావచ్చు, తర్వాత పబ్లిక్ నేను పదే పదే రిక్వెస్ట్ చేస్తున్నా, ఎప్పుడు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మనం నిధులను ఎంత వీలైతే అంత ఎక్సెస్ తెచ్చుకోవాల్సిన నైతిక బాధ్యత అవసరం మన అందరి మీద ఉంది. ఇప్పుడు మనకి సుమారుగా సంవత్సరం 7,01,37,272 నిధులు మాత్రమే మనం లేబర్కి తెచ్చుకొని ఉపయోగించుకోగలిగాం. ఈ నిధులను ఇంకా ఎక్కువ వాడుకోవాల్సిన అవసరం సందర్భం ఉంది. ముఖ్యంగా ఎన్ఆర్ఈజిఎస్ వ్యవసాయానికి రిలేటెడ్ గా ఉన్న ప్రతి సబ్జెక్ట్ కూడా మనం 100% సద్వినియోగం చేసుకోవచ్చు. ఆ సబ్జెక్ట్ మీద కూడా దయచేసి ఇక్కడికి ఇచ్చేసిన అందరూ కూడా కాన్సన్ట్రేషన్ చేయాల్సిందిగా కోరుకుంటున్నా. గతంలో పంచాయతీ కార్యదర్శులు ఉన్నప్పుడు కొంచెం ఇంకా ఎక్సెస్ అయింది. తర్వాత మధ్యలో ఫీల్డ్ ఆఫీసర్స్ లేకుండే వచ్చిన తర్వాత అది ఇంకా ఎక్కువ ముందుకు పోయి ఎక్కువ నిధులను మనం తెచ్చుకోవాల్సిన అవసరం ఉందే. అయినప్పటికీ కూడా అది అంతంత మాత్రమే పోతుంది. కాబట్టి ప్రతి ఇయర్ కూడా ఈ సుమారుగా ఒక 15 కోట్లకు గాను నిధులు మనం తెచ్చుకున్నట్టయితే ఈ మనం సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ అది సముద్రం తలాపుకుంటే మనం ఎంత అంటే అంత కోరుకునే అవకాశం ఇందులో ఉంది. కాబట్టి ఆ నిధులను మనం అందరం కూడా రాజకీయాలకు అతీతంగా ఈ యొక్క స్కీమ్ బాగా ఉపయోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, ముఖ్యంగా వివిధ రాజకీయ పక్షాలు ఇక్కడికి వచ్చారు మిత్రులందరికీ నా వైపు నుంచి ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మనం ఎన్నికలకు ముందు విపక్షం స్వపక్షం, తర్వాత ఎన్నికల అనంతరం రాజకీయాలకు అతీతంగా మన రాయపర్తి మండలాన్ని మరి అధికార పక్షం అనుకోవాల్సిందే అందరం. ఇప్పుడు విపక్షం స్వపక్షం కాకుండా అందరం కూడా ప్రజల పక్షాన్ని నుండి మరి అభివృద్ధి కార్యక్రమాల వల్ల నిరంతరం శ్రమించి రాజకీయాలకు అతీతంగా ఎలాంటి కాంట్రవర్సీ లేకుండా అభివృద్ధి వైపు అందరం కూడా ప్రయాణించాలి. చిన్న చిన్న కాంట్రవర్సీ ఉంటే మరి పరిణతి చెందిన క్వాలిఫైడ్ పర్సన్స్ ఎవరైనా ఉంటే సమన్వయపరిచి అభివృద్ధి మీద ముందుకు పోవడానికి మనవంతు పాత్ర పెంచిన వాళ్ళుగా, క్వాలిఫైడ్ అంటే పరిణతి చెందిన వాళ్ళుగా లీడర్షిప్ వాళ్ళంతా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.